జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. పంచమ స్కంధం ప్రథమాశ్వాసంలో ఉన్నాం. వృషభదేవుడి కథ గాథను గురించి పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి వివరించారు. అలాగే నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహర్షి ఋషభుని యొక్క గాథను వివరించారు. ఋషభుడు దైవంలో శరీరాన్ని వదిలిపెట్టి ఋషభదేవుడు అవతారాన్ని ముగించాడు అని చెప్పి ఋషభదేవుడు కుమారుడు భరతుడు, ఆ భరతుడి యొక్క ఉపాఖ్యానం తెలుపుతున్నాను అని చెప్పారు. భరతోపాఖ్యానం ఈ సంచికలో ప్రారంభమవుతోంది. భరతుండంత ధరాతలంబు గడకం బాలించుచున్ దారుణీశ్వర చంద్రుండగు విశ్వరూపునకు మున్ సంజాతయ్యుండి నిర్భర కాంతిన్ విలసిల్లు పంచజని పే పేరంగల్గు కాంతామణింగరి మర్ధిన్ ధర బెండ్లియాడే శుభలగ్నం బంధు భూవల్లభ. ఓ పరీక్షిత్ మహారాజా, ఋషభుని అనంతరం ఆయన పెద్ద కుమారుడైన భరతుడు ఈ భూమండలానికి రాజయ్యాడు. రాజ్యపాలన సాగిస్తూ రాజుల్లో గొప్పవాడైన విశ్వరూపుడు అనే రాజుగారి యొక్క కుమార్తె పంచజని అనే పేరు గల ఒక గొప్ప గొప్ప కన్యను ప్రీతితో ఒక శుభలగ్నంలో పెళ్లి చేసుకున్నాడు. ఆ భరతుడికి అలా పెళ్లాడిన పంచజనికి మొత్తం ఐదుగురు పిల్లలు పుట్టారు. వాళ్ళ పేర్లు సుమతి, రాష్ట్రభుత్తు, సుదర్శనుడు, ఆచరణుడు, ధూమ్రకేతువు. వీళ్ళు అహంకారం నుంచి పంచ తన్మాత్రలు పుడతాయి కదా, అలా జన్మించినట్లు భరతుడికి కొడుకులై జన్మించారు. అంతకుముందు ఈ భూభాగం పేరు అజనాభం. భరతుడు పరిపాలించింది మొదలు దీనికి భరతవర్షం అనే పేరు ఏర్పడింది. భరతుడు నిజపితలు ఏలిన కరణిని గర్మముల నెల్ల గైకొని ప్రజలన్ హరికృప నొందుచు నేలను ధరణీసురవరులు ఒగడ ధరణీనాథ. ఓ రాజా, భరతుడు తన తండ్రి తాతల్లాగా ప్రజల్ని చాలా వాత్సల్యంతో పరిపాలించాడు. తన పూర్వీకులు చేసిన కర్మలన్నింటినీ కూడా వదలకుండా ఆచరించాడు. అలాగే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కృపతో ధర్మబద్ధంగా పరిపాలన సాగించాడు. భరతుణ్ణి ఈ భూమి మీద దేవతల వంటి వాళ్ళైన బ్రహ్మవేత్తలందరూ కూడా ప్రశంసించారు అని. భరతుడు ఎలా పరిపాలన సాగించాడు అంటే భగవంతుండగు జగద్భరితు నల్పంబులు నధికంబులైన పెక్కధ్వరముల దర్శ పూర్ణిమలచే దగను చాతుర్మాస్యముల అగ్నిహోత్రము వలన గడక పశు సోమముల చేత పలుమారు పూజించి వేదోక్తమైన యా విమల కర్మముల గల్గు ధర్మంబు పురుషోత్తమ అర్పణంబుగా చేయుతును మఖంబులను మంత్రములను పలికెడు నా దైవములను శ్రీసు నవయవంబులుగాగా భూదవుడు ప్రేమ నను దినంబు వాయక ఘనత దలచి అఖిల రాజ్యానుసంధానుడగుతునుండే. ఒకవైపు రాజ్యాన్ని పరిపాలిస్తూనే ఈ జగత్తునంతటినీ భరిస్తున్న భగవంతుణ్ణి చిన్నవి పెద్దవి అన్న అనేక యజ్ఞ యజ్ఞాలతో, అలాంటి యజ్ఞాలలో అగ్నిహోత్రం వల్ల దర్శపూర్ణ మాసం, చాతుర్మాస్యం, పశుయోగాలు, సోమయాగాలు ఇవన్నీ కూడా భరతుడు ఆచరించాడు. అనేకమైన యజ్ఞయాగాదులు చేశాడు. ఇలా ఎన్నోసార్లు పూజలు చేశాడు. వేద విధానంగా నిర్మలమైన కర్మలను ఆచరిస్తూ కలిగిన ధర్మాన్ని భగవంతుడికి అర్పించేవాడు. యజ్ఞాలలో పలికే మంత్రాలను, ఆయా దైవాలను విష్ణుమూర్తి యొక్క శరీర అంగాలుగా భరతుడు భక్తితో భావించాడు. అలా ప్రతి నిత్యం విడవకుండా యజ్ఞకర్మల్ని ఆచరిస్తూ సకల రాజ్యపాలన గావించి గొప్ప ఖ్యాతి పొందాడు. యజ్ఞస్వరూపుడు కృతస్వరూపుడు అయిన వాడు భగవంతుడు అయిన వాసుదేవుడు. యజ్ఞాలతో భరతుడు భగవంతుడిని ఆరాధించాడు. యజ్ఞానికి చాతుర్హోత్రము అని పేరు. ప్రధాన యాగానికి ముందు చేయాల్సిన ప్రాతఃసవనం మొదలైన మూడు సవనాలని ఆచరించి యాగాల్ని చేస్తూ ఉండాలి. యజ్ఞం ఒక కర్మ, అందుచేత కొంచెంసేపు ఉండి నశిస్తుంది. అయినా యజ్ఞాలచే ఆధారించ ఆరాధించబడిన భగవత్ అనుగ్రహం మాత్రం ఫలితాన్ని ఇస్తుంది. ఈ విశ్వాసంతో ఇంద్రాది దేవతల్లో అంతర్యామిగా ఉన్న ఆ భగవదారాధనగా భరతుడు యజ్ఞాల్ని చేశాడు. పరమ పురుషుడికి అవయవభూతులుగా ఉండే దేవతలకు ఆరాధన చేసే వారి ద్వారా భగవంతుణ్ణే ఆరాధిస్తున్నాను అనే శ్రద్ధతో ఆరాధన చేశాడు. అలాంటి యజ్ఞాలలో అగ్నిహోత్రంతో దర్శపూర్ణమాసం, చాతుర్మాస్యం, పశు సోమయాగాలను సైతం చేశాడు. ఇలా యజ్ఞాల్ని ఆచరిస్తూ ఆరాధించబడేవాడిని ఇంద్రాది దేవతా శరీరకుడైన వాసుదేవుడే అని భావిస్తూ తమలో అంతర్యామిగా ఉన్న పరమాత్మయే యజ్ఞం చేసేవాడని తలుస్తూ కర్మ సంబంధం అంటకుండా అతి నిముడు నిపుణతతో యజ్ఞాల్ని ఆచరించాడు అని ఈ రీతి కర్మసిద్ధుల నారాయణ అత్యంత శుద్ధమగు చిత్తముతో నారాజపట్టి భరతుడు దారుని పాలించిన అధిక ధర్మాన్వితుడై. ఈ విధంగా పరిశుద్ధ కర్మాచరణం వల్ల భరతుడి అంతఃకరణం పవిత్రమైంది. భగవద్గీతలో చెప్పినట్టు ఈ యజ్ఞదాన తపఃకర్మల వల్ల మానవులు పవిత్రులవుతారు. అలాగే భరతుడికి కూడా అంతఃకరణ పవిత్రమైంది. అలాంటి పవిత్రమైన చిత్తంతో ఆ రాకుమారుడు ధర్మనిష్టతో ఈ భూమిని మొత్తాన్ని పరిపాలించాడు.
ఇలా నిత్యము భగవద్ రూపాన్ని అనుసంధానం చేసుకోవడం వల్ల ఆ భరతుడికి శ్రీవత్సము, కౌస్తుభము, వనమాలికలతో అలంకరించబడినవాడు, సుదర్శనం మొదలైన ఆయుధాలను దాల్చినవాడు, తన భక్తుల హృదయ పద్మాలలో నివసించేవాడు, పరమ పురుషుడు అయిన వాసుదేవుడి యందు అధికమైన భక్తి దినదినము తీవ్రమైంది. ఇలా యాభై లక్షల వేల సంవత్సరాల పాటు భరతుడు రాజ్యపాలన చేశాడు. తండ్రి తాతల నుంచి వచ్చిన రాజ్యధనాన్ని అర్హతకు తగినట్లు కొడుకులందరికీ పంచిపెట్టేశాడు. సకల సంపదలను రాజసౌధాలను వదిలిపెట్టి తను ఇంకా వానప్రస్థానికి వచ్చేద్దామని పులహాశ్రమానికి వచ్చేశాడు. అతను వచ్చేసి ఏ ఆశ్రమంబున నిందిరాధీశ్వరుడు అచ్చటి వారలను ఆదరించి ప్రత్యక్షమున నుండు వాయక ఎప్పుడు నట్టి రమ్యంబైన యాశ్రమమున నిలిచి సాలగ్రామములు గల గండకి నది ఎందునెంతయు గతిసియుండు నచ్చోటనే కాకి ఎగుచును భరతుండు బహువిధ నవ పుష్ప పల్లవముల నతుల తులసీ దళంబుల నంబువులను గంధమూలాది ఫలముల గంజములను ఘనత నర్పించు నిచ్చెలు దనివి లేక సేవ చేయుచునుండె నా శ్రీ సుహరిని. ఆ పులహాశ్రమానికి వచ్చేసాడు భరతుడు. ఇంక వానప్రస్థానికి వచ్చేసాడు. వచ్చి ఆ లక్ష్మీ వల్లభుడైన శ్రీ మహావిష్ణువు భక్తుల మీద వాత్సల్యం వల్ల ఒక రూపాన్ని ధరించి ఎప్పుడు దర్శనం ఇస్తుంటాడు అని చెప్తారు. అలాంటి రమ్యమైన ఆశ్రమం సమీపంలో గండకి నది ప్రవహిస్తోంది. అక్కడ చక్రాలతో కూడిన శిలలు గండకి నదిలో సాలగ్రామాలు ఉంటాయి. ఆ గండకి నదిని చక్ర నది అని కూడా అంటారు. ఆ సాలగ్రామాలు ఉన్న అక్కడ భరతుడు ఒక్కడు ఉంటూ అనేక రకాలైన అప్పుడే వివస్ వికసించిన పూలతో, చివుళ్లతో, సాటి లేనట్టి తులసి దళాలతో, నీటితో, కందమూల ఫలాలతో, పద్మాలతో విష్ణువును ఘనంగా అర్చించి సేవించేవాడు. నిత్యము సేవిస్తున్న అతనికి తనివి తీరేది కాదు. ఇలా అర్చించడం వల్ల భరతుడికి విషయాలపై కోరిక పూర్తిగా నశించింది. దాంతో ఇంద్రియ నిగ్రహం కలిగింది. పరమ పురుషుడికి ఎడతెక్కకుండా ఇలా సేవ చేయడమే అతని ఇచ్ఛ అయింది. ఇంకే కోరికలు లేవు. వానప్రస్థంలో ఆయన ఏ కోరికలు లేకుండా పరమాత్మని పూజ చేసుకుంటూ ఉన్నారు. భగవంతుడి మీద భక్తి నిర్భరత అంతకంతకు వృద్ధి పొందింది. భరతుడి యొక్క మనస్సు శిథిలమైంది. సంతోషంతో ఒళ్ళు పులకరించేది. కన్నులు ఆనంద బాష్పాలతో నిండేవి. తన స్వామి అయిన హరి పాద పద్మాలనే తలుస్తూ ఆ భక్తితోనే ఆక్రమించబడిన మనస్సు కలవాడు అయ్యాడు. భక్తి ఆయన మనస్సు అంతా నిండిపోయింది. ఆ యోగంలో అంతకంటే ఇతరమైన ఆనందం ఏది లేదు.
అలాగా ఉన్న అలాంటి పరమానంద హృదయాన్ని అనే అమృతం మడుగులో మునిగిపోయేవాడు భరతుడు. ఇలా భక్తిలో మునిగి తను చేస్తున్న పూజను కూడా తెలుసుకునేవాడు కాదు. భరతుడు భగవద్వ్రత నిష్ఠుడై లేడి చర్మాన్ని బట్టగా ధరించాడు. మూడు కాలాల్లోనూ స్నానం వల్ల జుట్టు ఎప్పుడు కూడా అతని జుట్టు తడిగా ఉండేదిట. జటలు కట్టి ప్రకాశించేది. ఎర్రబారి కపిల వర్ణంలో ఉండేది. సూర్యుడు ఉదయించేసరికి లేచి సూర్యమండలాంతర్వర్తి అయిన ఆ పరమేశ్వరుణ్ణి హిరణ్మయ మూర్తిగా తలుస్తూ ఇలా స్తుతించేవాడు. కర్మఫలంబుల గడకనిచ్చును మనో వ్యాపారమున నిట్టి అఖిల లోక ముల చేసి ఆ లోకములకు నంతర్యామియగుచు ప్రవేశించి అంత మీద నానంద రూపమైనట్టి బ్రహ్మము గోరు చున్న దీవు జీవుని తన మహిమ యోగ శక్తి చే దగనని శంభు పాలన చేయుచుండి అంతటను మార్తాండ మధ్యవర్తి యగుచు నిట్లు వరలుచు జగముల యందు నుండి ప్రకృతి బొందకంత నతుల దివ్యమూర్తి అయిన ఆనంద రూపమును శరణముంది భరత విభుడు. ఆనంద స్వరూపుడు దివ్యమూర్తి అయిన సర్వేశ్వరుడు జీవులకు వాటి బుద్ధి వృత్తుల వల్లనే ఫలాలనిస్తూ ఉంటాడు. మనస్సంకల్పం చేత అఖిల లోకాలను సృష్టిస్తాడు ఆ పరమాత్మ. సృష్టించిన ఈ జగత్తులోకి మళ్ళా అంతర్యామే ప్రవేశిస్తాడు. సృష్టికి మూలమైన బ్రహ్మను జీవుని కూడా తనలోని యోగ శక్తులతో నిత్యం పాలిస్తూ ఉంటాడు. అతడే సూర్యమండలంలో తిరుగుతున్న పరబ్రహ్మం. అతడు ఈ లోకాల్లోనూ ఉంటాడు, ప్రకృతిలోనూ ఉంటాడు, కానీ దేన్ని పొందడు, అన్నిటికీ అతీతుడు. అలాంటి పరమేశ్వరుణ్ణి నేను శరణు కోరుతున్నాను అని భరతుడు ఉపాసించాడు. ఇలా ఉంటుండగా ఒకరోజు భరతుడు ఆ మహానది చక్రతీర్థం అంటారు కదా, ఆ చక్రతీర్థంలో స్నానం చేసి నిత్యం ఆచరించే ప్రణవ జపాన్ని, ఓంకారాన్ని చేసుకుంటూ మూడు ముహూర్తాల కాలం ఆ నీళ్లలో ఉన్నాడు. ఆ సమయంలో ఒక నిండు గర్భిణి అయిన ఒక లేడీ నీరు తాగుతూ వచ్చింది. అక్కడ నీరు తాగడం కోసం వచ్చింది. అది ఆ నీటిలో, ఆ చక్రతీర్థంలో నీరు తాగుతోంది. తాగుతుంటే దగ్గరలోంచి ఒక సింహం గట్టిగా లోకభీకరంగా గర్జించింది. లేడిది సహజంగా బెదిరిపోయే స్వభావం కదా, అది ఆ లేడీ కాస్త అద్దిరి పడింది. ఆ సింహాన్ని చూసింది, మనస్సంతా దానికి వ్యాకులం అయిపోయింది. దాహం తీరనే లేదు. ఒక్కసారి పైకి ఎగిరింది. ఆ పైకి ఎగిరి అది దాటేద్దామని అనుకుంది, దాటిపోవాలని గెంతింది. కానీ భయం పెరిగిపోవడం వల్ల దాని గర్భం కాస్త కదిలిపోయి యోని ద్వారం గుండా స్రవించేసి అది నీళ్ళలో పడిపోయింది. కంగారుగా ఎదిరి ఎగిరి గెంతడం వల్ల, భయం వల్ల శ్రమ తట్టుకోలేక ఆ లేడీ చక్రనది తీరంలో ఒక కొండ సమీపం వరకు పరిగెత్తి అక్కడ పడిపోయి ప్రాణాలు వదిలేసింది. దాని గర్భంలో నుంచి నీళ్లలో జారిపడ్డ దాని పిల్ల, అప్పుడే పుట్టిన పిల్ల, లేడి పిల్ల ప్రవాహంలో తేలుతోంది. భరతుడు ఈ గొడవ చూసి కళ్ళు విప్పి చూశాడు. తల్లి లేని ఆ లేడి పిల్ల యొక్క స్థితికి భరతుడి మనస్సు దయతో తడిచిపోయింది. అయ్యో, ఇప్పుడే పుట్టింది, తల్లి కూడా లేదు అని దాన్ని నెమ్మదిగా తీసుకొచ్చి దాన్ని తన ఆశ్రమానికి తీసుకొచ్చాడు. ఎంతో ప్రేమతో ఆ లేడి పిల్లను లాలిస్తూ, పాలిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ నెమ్మదిగా దాని మీద మమకారాన్ని పెంచుకున్నాడు. నిత్యము ఇంకా అసలు ఎంతో ధ్యాన స్థితిలో ఉన్న ఆ భరతుడికి నిత్యము ఆ లేడి పిల్ల ధ్యానం అయిపోయింది. దానివల్ల క్రమక్రమంగా భరతుడి అష్టాంగ యోగాలు, పరమేశ్వరుడికి చేసే పరిచర్యలు ఒక్కొక్కటి దూరం అవడం ప్రారంభించాయి. కొన్నాళ్ళకి సమస్తము జారిపోయాయి. మొత్తం అన్ని పనులు కూడా ఈ లేడి లేడిని లేడిని పెంచుకుంటూ ఉంటున్నాడు. ఘనతపము చలనమందుట యును భరతుండెరుగ కాత్మ యోగంబున జయ్యన బాస హరిణ హరిణ పోతము తన మదిలో నిలిపి ప్రీతి తప్పక పలికెన్. ఇలా తన గతంలో చేసిన మహా తపస్సు స్థిరం తప్పింది అని భరతుడు తెలుసుకోలేకపోయాడు. ఆత్మలో యోగనిష్టకు బదులు లేడి పిల్ల మీద ప్రేమ ఎక్కువైపోయింది. ఆ ప్రేమ స్థిరపడిపోయింది. ఆ ప్రేమతో ఇలా అనుకుంటున్నాడు, అంటే నేను తప్ప ఇంకా ఈ లేడీ పిల్లకి ఇంకెవరున్నారు, నేనే చూడాలి కదా అనుకుంటున్నాడు. అసలు రాజ్యాన్నంతా వదిలేసి, పిల్లల్ని వదిలే పిల్లల్ని వదిలేసి, చాలా ఐశ్వర్యాన్నంతా వదిలేసి తపస్సు చేసుకోవడానికి వచ్చి అక్కడ తపస్సు చాలా తీవ్ర స్థాయిలో తపస్సు చేస్తూ ఉన్నట్టుండి ఈ లేడి పిల్ల వచ్చేసరికి దాని మాయలో పడిపోయాడు భరతుడు. అక్కడ తల్లి బాసి హరిణార్భక మాప్తులు లేమి చేసి ఏ దిక్కును లేకయున్ననిట తెచ్చితి నా ఎడని మృగార్భకం బెక్కుడు ప్రేమ చేసి చెరించుచునున్నది నాదు సన్నిధిన్ మక్కువ చేసి దీనిగదు మన్ననలందగ బ్రోతునెంతయున్. హరరే, ఈ అర్భకురాలైన లేడికి తల్లి కూడా లేదు, ఆప్తులు ఎవరు లేరు. నేను ఇప్పుడు దీన్ని వదిలేస్తే ఎలాగా, దీనికి ఏ దిక్కు లేదు. ఏ దిక్కు లేకపోవడం వల్ల నేను ఇలా తీసుకొచ్చి దాన్ని పెంచుతున్నాను. నాపై కూడా ఈ పసికూన ఎంతో ప్రేమ పెంచుకుంది, నా దగ్గరే తిరుగాడుతోంది. దీన్ని మరింత గారంగా మక్కువ చేస్తూ పెంచి రక్షిస్తాను అది పెద్దదయ్యేదాకా అని అనుకున్నాడు భరతుడు. శరణని వచ్చిన జంతువు గరుణంగను విచ్చి చూచి కాచిన పుణ్యం బరేగనధికంబని మున్కరమెరగించెను మునీంద్ర గణములు ప్రేమన్. పూర్వం గొప్ప ఋషిపుంగవులందరూ కూడా దిక్కు నువ్వే అని ఏదన్నా జంతువు వస్తే ఆ వచ్చిన జంతువును దయతో కళ్ళు విచ్చి చూసి కాపాడాలని, అదే అధికమైన పుణ్యమని ఎంతో ప్రేమగా చెప్పారు కదా.
అనుకుంటూ భరతుడు ఇంకా లేడి పిల్ల మీద ఆసక్తి పెంచుకున్నాడు. లేడి పిల్ల మీద ఆసక్తి మరీ మరీ పెరిగిపోయింది. కూర్చున్నా, పడుకున్నా, స్నానం చేసినా, తన సమిధలకు వెళ్తే, దర్భలకు వెళ్తే, పూలకు వెళ్తే, పళ్లకు, మోదుకర్రలకు వెళ్తే, దుంపలకు, నీళ్లకు, వేటి కోసం ఎక్కడికి వెళ్ళినా ఈ లేడి పిల్ల ఆయన కూడా ఉండేది. దేవ పూజ చేసుకుంటే, జపతపాలు చేసినా ఆ లేడి పిల్లని తన దగ్గరే పెట్టుకునేవాడు. ఏ విధంగా క్రూర క్రూర మృగాలు వచ్చేస్తాయేమో, తోడేళ్ళు లాంటివి, వాటి అవ అవైనా దీన్ని ఏమన్నా అపకారం చేస్తాయేమో అని ఆ భయం వల్ల దాని వెంట వెంటనే తిరిగేవాడు. దాని మీద ప్రేమ భారం అతని ఎదలో చాలా ఎక్కువైపోయింది. ఆ అతి స్నేహం వల్ల ఆ లేడి పిల్లను కొంచెంసేపు భుజాల మీద ఎక్కించుకుని మోసేవాడు, కొంచెంసేపు గుండె మీద పడుకోబెట్టుకునేవాడు, కొంచెంసేపు ఒళ్ళో కూర్చోబెట్టుకునేవాడు, ముద్దులు చేస్తుండేవాడు, లాలిస్తూ పొంగిపోయేవాడు. ఇంకా తన సంధ్యావందనం, దేవతారాధనం ఇవన్నీ ఆచరించేటప్పుడు కూడా మధ్య మధ్యలో లేచి ఈ లేడి పిల్ల ఎక్కడికైనా వెళ్ళిపోతుందేమో అని చూసేవాడు. అలా చూస్తేనే అతని హృదయం కుదుట పడేది. ఈ లేడీ సుఖంగా ఉండాలని దాన్ని అనేక ఆశీస్సులతో అభినందించేవాడు, ముద్దులు పెట్టుకునేవాడు, చాలా ప్రీతి చేసేవాడు. ఇలా అతి మోహంతో దాన్ని పెంచాడు. గురువులు వారి బిట్టురికి కొమ్ముల జిమ్ముచునంతనంత దగ్గరచును గాలు ద్రవ్వుచు నఖంబుల గీరుతు గాసి సేయుచున్ నొరగుతు ధారణీశ్వరుని యూరువులన్ సేనించి ఎంతలో నరకడ ఎక్కుచుం బొదలి యాడుతున్న హరిణంబులీలతోన్. ఎంత ఆశ్చర్యం అంటే ఆ లేడి పిల్ల ఈయనతో ఆడుకుంటుండేది. భరతుడి భరత మహారాజు తర్వాత భరత మహర్షి ఆయన. ఆ లేడి పిల్ల చాలా వేగంతో పరుగులెత్తేది, పెద్దగా ఉరికేది, కొమ్ములతో పొడిచేసేది ఒక్కోసారి, అంతలో దగ్గరికి వచ్చేది, కాళ్లతో తవ్వేది, గోళ్లతో గీరేది, బాధ పెట్టేది, మళ్ళీ మీదకి వచ్చేసి పడిపోయేది. ఆ రాజు ఒళ్ళో పడుకునేది, భుజాలకు ఎక్కేది, ఇలా గారాలు పోతూ ఆడుకునేది భరతుడితో. గరిమనీ రీతి మెల్లన కెరలు ఒడిచి చెలగి యాడంగ భరతుండు చిత్తమందు సంతసిల్లుచు నుండెన ఆశ్రమము బాసి హరిణ డింబకమంతలో సురిగి చనినా. ఈ విధంగా లేడిపిల్ల భరతుడి దగ్గరకు చెలరేగుతూ ఆడుకునేది. దాని లీలల్ని చూసి ఆయన మదిలో చాలా సంతోషించేవాడు. ఆహా, ఇది అదిగో గీకుతోంది, అదిగో దగ్గరికి వస్తోంది, ఒళ్ళో పడుకుంటోంది అని. ఇలా ఆడుతూ ఆడుతూ ఓ రోజు ఆ లేడి పిల్ల కాస్త గెంతుకుంటూ ఏటో పారిపోయింది. ఆ పారిపోయేసరికి లేడి పిల్ల కనిపించలేదు. కనిపించకపోయేసరికి భరతుడి మనస్సు అంతా పాడైపోయింది. ధనం పోయిన వాళ్ళలాగా అతి దీనుడైపోయాడు, దుఃఖపడిపోతున్నాడు. అయ్యో ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఏం చేసిందో, ఏ సింహం వచ్చిందో అని కరుణతో దాన్ని ఎడబాటుకు అతని బుద్ధి కాస్త పాడైపోయింది. దాన్ని తలుస్తూ ఎంతో జాలిగా శోకంతో మనసులో దుఃఖిస్తూ ఇలా అనుకుంటున్నాడు. హరిణ పోతంబ నీకు వనాంతమందు క్రూర మృగ బాధ లేకుండా గోరుచుండ దలగిపోయితే జనుచు చిత్తంబునందు రాజ వృషభుడు భరతుడు ఆరాటముంది.
ఆయన అసలు పెద్ద రాజ్యాన్ని వదిలేసిన వాడు, అలాంటిది లేడి కోనని పట్టుకున్నాడు. ఓ లేడి కోన, నీకు అడవిలో క్రూర మృగాల బాధ లేకుండా ఉండాలని నేను కోరుకుంటూ ఉంటే నువ్వెక్కడికి వెళ్ళిపోయావు అని రాజర్షి అయిన భరతుడు తన మనస్సులో ఆరాట పడిపోతున్నాడు. తల్లి చచ్చిన హరిణ పోతంబు వచ్చి పుణ్యహీనుండనగు నన్ను పొంది పాసే నేమి సేయుదు నేనింక నెట్లు గందు ఇజేరి ఏ రీతి కాంతి రక్షించుకొందు. అయ్యో, ఈ లేడి కోనకి తల్లి లేడి చనిపోయింది, ఈ పిల్ల నేనేదో రక్షిస్తానని పుణ్యం లేని నేను రక్షిస్తానని నమ్మి నన్ను చేరింది, ఇంకా నేను దీన్ని ఎలా చూడగలుగుతాను, ఎలా రక్షించుకుంటాను? కట్టా ఈ ఆశ్రమమున బుట్టిన తృణచయము మేసి పొదలిన హరిణం బిట్టట్టు తిరుగుతుండగా బట్టి మృగేంద్రుండు గొట్టి బాధించనొకే. ఇక్కడే అయ్యో ఈ ఆశ్రమంలో మొలచిన గడ్డి పరకల్ని మేసి హాయిగా అటు ఇటు తిరిగే ఈ లేడీని బట్టి ఏదైనా ఈ సింహం అయినా ఏదైనా కొట్టిందోమో, సింహం లాక్కెళ్ళిపోయిందోమో ఏమో, ఏంటి ఎలా అయింది ఏంటి అని బాధపడుతున్నాడు. అని భరతుడు ఆ లేడీ పిల్ల క్షేమాన్ని కోరుతూ, ఎప్పుడు వెనక్కి వస్తుంది, నన్ను ఎప్పుడు సంతోష పెడుతుంది, అసలు అది ఎలా ఉంది అని అటు ఇటు పెక్కు విధాలు దూకుతూ ఉండేది కదా, నన్ను చాలా ఆనందింపజేస్తుండేది. నేను ధ్యానంలోనూ సమాధిలోనూ ఉన్నప్పుడు నన్ను కొమ్ములతో గీకేది లేవమని, అలాంటి ముచ్చట్లు ఇప్పుడు మళ్ళీ ఎలా చూస్తాను? దేవుడి పూజకు సిద్ధం చేసుకున్న ద్రవ్యాలన్నింటినీ కూడా తొక్కి వాసన చూస్తుండేది, నేను కోపంగా చూసేవాణ్ణి, నా చూపులకి కన్న కొడుకులాగా భయప భయపడిపోయి దూరంగా వెళ్ళి నుంచుని మళ్ళీ నేను పిలిస్తే వచ్చి వెనక నిల్చుండేది. ఇలాంటి సందడి ఇంకా ఎలా కనిపిస్తుంది? ఆ లేడీ యొక్క పవిత్రమైన పాదాల స్పర్శ తాకడానికి ఈ భూదేవి ఎంత తపస్సు చేసిందో, స్వర్గాన్ని మోక్షాన్ని కోరి యజ్ఞాలు చేసే మునులకు అర్హమైనట్టి ఆ లేడీ పిల్లని ఎలా చూస్తాను నేను? అంటే కొంతమంది ఇంట్లో పెంపుడు జంతువులను పెంచుతుంటారు. ఆ జంతువు కనుక పొరపాటున ఎక్కడికైనా వెళ్ళిపోయినా దాన్ని ఎవరికైనా ఇచ్చేసినా చాలా బాధపడతారు, బెంగ పెట్టేసుకుంటారు. అలాగా భరతుడు ఈ లేడి గురించి బెంగపడుతున్నాడు. పవిత్రమైన గిట్టలతో ఈ భూమి మీద తిరిగి భూమిని పవిత్రం చేసి యజ్ఞార్హమైన క్షేత్రంగా చేసేది. అందుకని ఆ ప్రేమ ఎంత ప్రేమ అంటే ఆ లేడీ కాళ్ళు తగిలే గిట్టలు తగిలే భూమి పవిత్రమైంది అని అంటున్నాడు. ఎంతటి ప్రేమ భరతుడికి ఆ లేడీ మీద పిల్ల మీద. ఈ లోపల ఏమైందంటే చంద్రోదయం అయింది, రాత్రి అయిపోయింది. హరిణాంకుడైన చంద్రుడిని చూశాడు. చూసి భరతుడు ఇలా అనుకున్నాడు, భగవంతుడైన చంద్రుడు సింహభయంతో తల్లి చనిపోయింది నా లేడి కోనకి, నా ఆశ్రమంలో ఉంటూ ఎక్కడికో దారి తప్పిపోయింది, ఆ పిల్ల లేడిని పట్టుకొని పోయి ఏమన్నా చంద్రుడు ఏమన్నా తన దగ్గర పెట్టుకుని పెంచుకుంటున్నాడా, గతంలో నేను పుత్రులకు దూరమై రావడం వల్ల కలిగిన తాపాన్ని చంద్రకిరణాల వల్ల పోగొట్టుకున్నాను. లేడి పిల్ల నన్ను తాకుతుండడం చూసి చంద్రకిరణాలు నన్ను తాకిన దానికంటే ఎక్కువ సుఖాన్ని పొందాను. పుత్ర వియోగ తాపాన్ని ఈ లేడి పిల్ల స్పర్శ నాకు పోగొట్టింది అనుకుంటూ ఆ భరతుడు లేడి కారణంగా బహువిధాలుగా దుఃఖిస్తున్నాడు, సతమతం అయిపోతున్నాడు. పూర్వకర్మ వశం వల్ల అంటే సాధనలోంచి పక్కకు వచ్చేసాడు కదా, యోగ భ్రష్టుడు అయిపోయాడు. భగవంతుడిని ఆరాధించడం మానేశాడు. నరజాతి కాకుండా ఇతర జాతిలో పుట్టిన లేడీ మీ పిల్ల మీద ఇతనికి మోహం చాలా ఎక్కువ తీవ్రం అయిపోయింది అని శుకయోగి పరీక్షిత్ మహారాజుకు చెప్తూ ఇంకా ఇలా అన్నాడు. జననాథ మున్ను మోక్ష విరోధమనిపాయ గారాని పుత్రాది కంబునెల్ల బాసి తపస్వి అయి భరతుండు హరిణ శాబక పోషణంబున బాలనమున నతి లాలన ప్రీణ నానుషంబు నానుషంగంబుల మూషకాబిలమతి రోషమునను సర్పంబు సొచ్చిన చందంబునను యోగ విఘ్నంబు మిక్కిలి విస్తరిల్లే గాననెంత వానికైనను గాలంబు గడవ రామినట్లు గాకపోదు పరమమునులకైన వాయువు కర్మంబులురులనంగనెంత నరవరేణ్య. పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి చెప్తున్నాడు, ఓ పరీక్షిత్ మహారాజా, భరతుడు గతంలో తన మోక్ష మార్గానికి అంతా కూడా అడ్డం అని చెప్పి వాళ్ళని విడిచిపెట్టరాని కొడుకులు మొదలైన వాళ్ళందరినీ వదిలేశాడు. రాజ్యాన్ని వదిలేశాడు, రాజ్యాన్ని కొడుకు ఇచ్చేసి వచ్చేసాడు ఇచ్చేసాడు తపస్సు అయిపోయాడు. బాలమృగాన్ని పోషించాలని సంరక్షించాలని దాని లాలనలో ప్రేమలో పడ్డాడు. ఇది ఎలా ఉందంటే, ఒక ఎలక సుఖంగా ఉండాలని ఒక కన్నంలో దూరితే ఆ కన్నంలో అంతకుముందే ఒక పాము ఉంది, దాని బారిన పడ్డట్టుగా పూర్తిగా యోగానికి ఆటంకం తెచ్చుకున్నాడు ఈ ఈ బాల హరిణం వల్ల, లేడికోన వల్ల. కనుక ఎంతటి వాడికైనా కాలాన్ని దాటిపోవడం కాని పని, పరమ మహర్షులకైనా కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది. అలాంటప్పుడు ఇంకా మన నరులు అంటే ఎంతటి వాళ్ళు, భరతుడు ఒక పెద్ద మహర్షి, కానీ మహర్షే ఇలా అయ్యాడు అని భరతుడు ఇలా బాలమృగం యొక్క ఎడబాటు వల్ల కలిగిన తాపంతో ఉన్నాడు. ఎక్కడైనా లేడి పిల్ల ఇంకోటి కనిపిస్తే దాన్ని చూసి సంతోషపడేవాడు. ఇలా ఉంటే ఒకరోజు ఏమైందంటే, భరతుండల్లన అంత్యకాలము విసంభ్రాపింపగా నప్పుడా హరిణంబున్ గడు భక్తి బుత్రుగతి నత్యాశక్తి వీక్షింప నా హరిణంబున్ తన ఆత్మలో నిలిపి దేహం వంతటం బాసి తా హరిణీ గర్భమునంజనించి హరిణంబై యొప్పే పూర్వ స్మృతిన్.
పూర్వజన్మ ఎలా వస్తుంది? మరణకాలంలో ప్రయాణకాలే మనసా చెలేనా అని మరణకాలంలో పరమాత్మను తలుచుకుంటే పరమాత్మ స్థితిని పొందుతారు. మరణకాలంలో ఏవేవి తలుచుకుంటే ఆ స్థితిని పొందుతారు. ఈ భరతుడికి అవసాన దశ వచ్చేసింది, మరణకాలం సమీపించింది. తండ్రి కొడుకు కోసం బాధపడ్డట్టుగా భరతుడు తన దగ్గర లేడి పిల్ల ఉన్నట్టుగా భావించాడు. ఎంతో భక్తిగా ఎంతో ఆసక్తిగా చూడసాగాడు. దాన్నే తన దృష్టిలోనూ తన ఆత్మలోనూ నిలుపుకొని దేహాన్ని వదిలేశాడు. దేహాన్ని ఎప్పుడైతే ఆత్మలో నిలుపుకొని నిరంతరం ఆ లేడి కోన గురించే ఆలోచిస్తున్నాడో, ప్రాణం పోయేటప్పుడు లేడి కోనను తలుచుకోవడం వల్ల తర్వాత జన్మ గత స్మృతితో ఒక లేడి గర్భంలో పడి లేడి పిల్లగా జన్మించాడు. కానీ ఎంతో తపస్సు చేశాడు కదా, తపస్సు చేశాడు కానీ కాబట్టి ఆ గత స్మృతి గుర్తుంది, నేను భరతుణ్ణి అని. ఇలా భరతుడు లేడి పుట్టుక పుట్టిన పూర్వజన్మలో భగవంతుడిని ఆరాధించడంలో సమర్థుడైనందువల్ల తాను ఎందుకు లేడిగా జన్మించాల్సి వచ్చిందో తెలుసుకున్నాడు. ఎంతగానో బాధపడుతూ ఇలా అనుకున్నాడు, అయ్యో నేనే చివరి క్షణంలో ఆ ప్రయాణకాల సమయంలో కన్ను మూసే సమయంలో పరమాత్మను తలుచుకోకుండా లేడీని తలుచుకున్నాను, అందుకని లేడిగా పుట్టాను అని ఆ క్షణంలో తర్వాత జన్మలో భరతుడికి ఆ పూర్వజన్మ జ్ఞానం ఉంది. రాజులు ప్రస్తుతింప సురరాజ సమానుడనై తనూజులన్ రాజుల చేసి తాపసులు రాజ ఋషేంద్రుడటంచు పల్కగా దేజమునంది ఆ హరిణ దేహమునందలి ప్రీతి చేసి నా యోజ సడంగనే జడితి యోగి జనంబులలోన బేలనై. అయ్యో రాజులు నన్ను కీర్తించారు, కీర్తిస్తూ ఉంటే వసురాజుతో సమానుండి అయిపోయాను నేను. అయ్యి నా కొడుకుల్ని రాజ్యపాలకుల్ని చేశాను, రాజ్యాన్ని వదిలేశాను, వదిలేసి తపస్సు చేసుకోవడానికి వచ్చాను. మహర్షులందరూ నన్ను రాజర్షి అని పొగిడారు. కానీ అలాంటి తేజస్సు పొంది కూడా ఈ లేడి శరీరం మీద ప్రీతి ఏర్పడడం వల్ల నా ఓజస్సు అంతా, నేను చేసిన సాధనంతా నశించింది, యోగ భ్రష్టుణ్ణి అయిపోయాను, బేలనయ్యాను అని శ్రీహరినే సతతము వింటూ మనస్సులో ధ్యానం చేస్తూ సంకీర్తనం చేస్తూ ఆరాధిస్తూ స్మరిస్తూ ఒక్క క్షణం కూడా భక్తి యోగం విడవకుండా కాలం గడిపాను. అలాంటి నాకు ఈ లేడి పిల్లని తలుచుకోవడం మీదే మనస్సు మరలింది, నా యోగానికి విఘ్నం దాపురించింది, మోక్షానికి దూరం అయిపోయాను అని లోపల లోపల కుమిలిపోతూ తల్లి లేడిని విడిచిపెట్టి మనస్సును ఉపశమని ఉపశమింపజేసేది, మునులు నిత్యం సేవించేది భగవంతుని క్షేత్రము, మద్ది చెట్లతో బాగా దట్టంగా కమ్ముకున్నది అయిన పులస్త్య మహారామాని పులస్త్య పులహాశ్రమానికి కాలాంజన పర్వతం ద్వారా లేడి పుల్ల పిల్లగా పుట్టిన భరతుడు వచ్చేశాడు. అలా వచ్చి లేడి శరీరాన్ని విడిచిపెట్టాలని ఒంటరిగా అవసాన సమయం కోసం ఎదురు చూస్తూ అటాచ్మెంట్ లేకుండా, సంగం లేకుండా విడిచిపెట్టి ఎండుటాకులు గడ్డి పరకలు మేస్తూ ఆ చక్రనది తీర్థంలో స్నానం చేస్తుంటే భరతుడు కొన్నాళ్ళకి ఆ లేడీ శరీరాన్ని కూడా వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టేసిన తర్వాత భరతుడు తర్వాత జన్మ తర్వాత జన్మలో ఒక బ్రాహ్మణ కుమారుడిగా జన్మించాడు. ఇది తర్వాత సంచికలో మనం చూద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.